హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో hand cutting and stitching video అయితే మీకు క్లియర్గా చూపిస్తానండి. మనం hands ఇలా ఫోల్డింగ్లో తీసుకుంటాం కదా, ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి, అంటే టూ hands కోసము. ఇక్కడ ఒక హ్యాండ్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కింద క్రిందన కొంచెం మార్జిన్ కోసం అంటే ఫోల్డింగ్ కోసం కొంచెం ఖర్చు అనేది వదిలేసుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్. అలాగే hand లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. అలాగే మనం లూజ్ అండి, ఇక్కడ మనం తీసుకునే ఆ సైజుని బట్టి, ఇది కిడ్స్ సైజ్ కదా, అంటే సెవెన్ ఆర్మ్ లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అలా ఉంటుంది. తర్వాత హ్యాండ్ యొక్క లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ వరకు ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి హ్యాండ్ క్రింద లూజు ఫైవ్ ఇంచెస్, మధ్యలో అంటే ఆర్మ్ లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అని చెప్పాను కదా, సెవెన్ ఇంచెస్ వచ్చింది కాబట్టి మనం డౌన్ వచ్చేసి ఒక టూ పాయింట్ ఫైవ్ త్రీ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనకి ఈ త్రీ మార్జిన్స్ని కలుపుకోవాలన్నమాట. ఇక్కడ వన్ ఇంచ్ డౌన్ ఉండేలా చూసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ అయితే తీసుకోవాలి. తర్వాత నుంచి మనకి ఎంత మార్జిన్ కావాలో అంత తీసుకోవాలన్నమాట. సేమ్ ఇదే మాదిరిగా మనము లైనింగ్ మెయిన్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. టూ hands ని కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఇక్కడ మీరు అంటే నేను ఈ వీడియోలో ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, హ్యాండ్ మనం హ్యాండ్ ఎలా జాయిన్ చేసుకోవాలి, లోతు ఎలా తీసుకోవాలి. కొంతమందికి ఏంటంటే కుట్టేటప్పుడు చాలా కన్ఫ్యూజ్ ఉంటుంది. మనం హ్యాండ్ లోతు తీసింది ఎటువైపు వస్తుందా ఏంటి, మనం లైనింగ్ అవి అటాచ్ చేసాక కూడా తిరగా మరగా వస్తాయి. అటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. అదే అనమాట మెయిన్ ఉద్దేశం. ఇక్కడ టూ hands కూడా ఈ విధంగా తీసుకున్నాక మనము ఇక్కడ ఫ్రంట్ లోత్ అవన్నీ కూడా ముందు తీయకూడదు. ముందు తీయచ్చు, ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఆ విధంగా తీసుకుంటారు. కాకపోతే మనము ఇక్కడ సింపుల్గా ఏం చేద్దామంటే ముందైతే తీయకుండా డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడే తీద్దాం. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. మనం మనం తీసుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ అనమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ పెట్టుకుని మనం ఒక పాదం ఖర్చు, మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుంటాం మ్యాక్సిమం ఎంత ఖర్చు పెట్టుకుంటామో అంత పెట్టుకుని పైన స్టిచ్ వేసేయాలి. ఒక స్టిచ్ వేసేసుకుని దాన్ని ఉల్టా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పైన మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టానండి. ఇది ఒక మెథడ్. ఇలా కాకుండా మీకు వేరే విధంగా అంటే మీరు బ్యాక్ సైడ్నే అటాచ్ చేసుకుని ఫోల్డింగ్ చేసి కుట్టుకోవచ్చు అనమాట. లేదు ఈ విధంగా అయినా స్టిచ్ చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇక్కడ ఈ ఈ విధంగా అయితే ట్రై పెడుతున్నాను. మొత్తం కూడా మనం ముందు లైనింగ్ అయితే ఇలా అటాచ్ చేసేసుకోవాలి. అప్పుడు మనం దాన్ని ఉల్టా అంటే తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ హ్యాండ్ యొక్క పై వైపునే పెట్టుకుంటాం, మంచి సైడ్నే మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టుకుంటాము. ఇప్పుడు దీన్ని లోపలి వైపుకి టర్నింగ్ చేసుకుని చక్కగా ఇంకొక టాప్ స్టిచ్ వేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ లైనింగ్ మీద స్టి స్టిచ్ వేసుకోవచ్చు, మీకు కుట్టు కనబడకూడదు అనుకుంటే. లేదు కుట్టు కనబడినా ప్రాబ్లం లేదు అనుకుంటే కనుక పై వైపునే స్టిచ్ వేసుకోవచ్చు. మీరు ఇక్కడ సింగిల్ స్టిచ్ వేసుకోవచ్చు, లేదు అంటే ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసి వదిలేయచ్చు, లేదు అంటే ఒక పావు ఇంచు గ్యాప్ ఉంచుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ కూడా డబుల్ స్టిచ్లా కూడా వేసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టాన్ని బట్టి మన టైంని బట్టి కూడా ఉంటుంది. మనం మోస్ట్లీ అయితే చేతికి చాలామంది రెండు కుట్లు వేస్తారు కదా, అదనమాట. ఇక్కడైతే నేను ముందు ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. తర్వాత చూడండి, మొత్తం మనము ఇలా టాప్ స్టిచ్ వేసేసాక నెక్స్ట్ పార్ట్ వచ్చేసి ఏంటి అంటే మనం లోపల లైనింగ్ ఉంటుంది కదా, దాన్ని అటాచ్ చేసుకుందాము. అంటే మనకి ఎక్స్ట్రా మెయిన్ పార్ట్ ఏమైనా ఎక్స్ట్రా కట్ చేసుకున్నట్లయితే మనం లైనింగ్ ఎప్పుడు కరెక్ట్గా కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోకుండా. పై వైపునది కూడా మనకు కావాల్సిన ఖర్చు పెట్టుకుని మిగతా అంతా కూడా ఖచ్చితంగా కరెక్ట్గా పెట్టుకుని కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నా ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇప్పుడు చూడండి లైనింగ్ అటాచ్ చేసాక ఏమన్నా పీసెస్ ఎక్స్ట్రా వచ్చినట్లయితే మనం కట్ చేసేసుకుంటాం అనమాట. ఇది ఒక చిన్న టిప్లా కూడా ఫాలో అవ్వచ్చు, ఎందుకంటే లైనింగ్ ఎప్పుడు కరెక్ట్గా కట్ చేసుకుని ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాన్ని మాత్రం కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటేనే మంచిది. మనం తర్వాత స్టిచ్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా పీసెస్ అన్నీ కూడా కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం చుట్టూరా జాయిన్ చేశాక టూ hands ఈ విధంగా మనకి రెడీ అవుతాయి. చూడండి, ఫ్రంట్ లోతు తీయడం కోసం ఇలా హ్యాండ్ మీద హ్యాండ్ పెట్టండి, రెండు మెయిన్ పార్ట్స్ కూడా లోపలికి ఉండేలా పెట్టుకోవాలన్నమాట. చూడండి, అలా అలా రెండు మెయిన్ పార్ట్స్ లోపలికి ఉండేలా పెట్టాక వన్ సైడ్ మాత్రం ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ లోనికి కర్వ్లా తీసుకోవాలి. మనకి ఇక్కడ లోతు తీస్తున్నాం అన్నమాట. ఇక్కడ మనం బ్లౌజెస్కైనా సరే ఇలా ఒక మొత్తం స్టిచ్ చేసేసాక, మీరు మొత్తం జాయింట్ చేసేసాక మీరు టూ పార్ట్స్ అంటే మెయిన్ పార్ట్స్ రెండు లోపలికి ఉండేలా చూసుకుని అప్పుడు వన్ సైడ్ ఇలా లోతు తీసుకుంటే మనకి టూ హ్యాండ్స్కి కూడా కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్కి వచ్చేలా సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మీరు లోతు తీసింది తెలియడం కోసం టక్స్ ఇవ్వడం కానీ లేదైనా సింబల్ అయినా మార్క్ అయినా చేసుకోండి. ఈ విధంగా క్రాస్గా మీరు లోతు అయితే తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా మనం బ్లౌజెస్కి ఎలా తీస్తామో అదేవిధంగా ఇక్కడ ఈ hands కూడా తీసుకోవాలన్నమాట. చూడండి, మొత్తానికి లోతైతే తీసేసాం కదా, ఇలా క్రాస్గా తీసుకున్నాం కదా. చూడండి, మెయిన్ పార్ట్స్ రెండు లోపలికి ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీకు హ్యాండ్ లోతు తీసేసాం కదా, హ్యాండ్ లోతు తీసింది ఎప్పుడు కూడా ఫ్రంట్ సైడ్కి వచ్చేలా చూసుకుని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తానికి హ్యాండ్కి సెంటర్కి ఒక కట్ ఇవ్వండి షోల్డర్ దగ్గర, అది మనం కరెక్ట్గా షోల్డర్ మీద పెట్టుకోవాలి. ఆ కట్ చేసింది మీరు హ్యాండ్ సెంటర్ చూసుకుని షోల్డర్ షోల్డర్ మీదకి కరెక్ట్గా పెట్టుకుని ఇలా ముందు వన్ సైడ్ ఇలా స్టిచ్ చేసుకుంటూ క్రిందికి రండి. హ్యాండ్ జాయింట్ అనమాట. మనం డ్రెస్సెస్కైనా బ్లౌజెస్కైనా ఫ్రాక్స్కైనా సరే ఈ విధంగానే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, చక్కగా మనము ఖర్చు అనేది ఎంతైతే మనం మార్కింగ్ చేసుకుంటామో అంత ఖర్చు పెట్టుకుని ఒక చోటన ఎక్కువ ఒక చోటన తక్కువ కాకుండా మనం ఫస్ట్ నుంచి ఒకటే ఖర్చుని మెయింటైన్ చేస్తూ కుట్టుకోవాలి. అలాగే మనం ఇక్కడ హ్యాండ్ అది పట్టి పట్టి లాగేయకూడదు అనమాట. ఫ్రీగా హ్యాండ్ని ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలి. అలాగే క్రింద ఒక్కొక్కసారి నుడతలు అవి పడుతూ ఉంటాయి, అవి కూడా చూసుకుంటూ మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా షోల్డరు వన్ సైడ్ కుట్టాక నెక్స్ట్ ఇటు సైడ్ కూడా రివర్స్ చేసుకుని మళ్ళీ ఇటు కూడా కుట్టుకోవాలన్నమాట. మనం ఎక్కడైతే సెంటర్లో ఆపేస్తామో అక్కడి నుంచి మళ్ళీ క్రిందికి రివర్స్లో కుట్టుకుంటూ రావాలండి.
ఈ విధంగా మనం సెట్ చేసుకుని కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు మనం లోతు తీసింది ఫ్రంట్ సైడ్కే వస్తుంది. సేమ్ అటు సైడ్ కూడా వేరొక సైడ్ కూడా లోతు తీసింది ఫ్రంట్ సైడ్కి వచ్చేలా మీరు పెట్టేసుకుని హ్యాండ్ ఇలా మెయిన్ blouse సారీ ఇక్కడ మీరు ఏదైతే స్టిచ్ చేస్తున్నారో దాని మీద ఇలా పై వైపున పెట్టుకుని రివర్స్లో పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు ఎప్పుడు కూడా మెయిన్ పార్ట్స్ రెండు లోపల వైపుగా ఉండాలి. చూడండి, ఇక్కడ మనం కట్ చేసినప్పుడు సేమ్ మెథడ్ ఫాలో అయ్యాము, ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు కూడా అంతే. ఇక్కడ మనం లైనింగ్ మీద కుడుతున్నప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్స్ రెండు కూడా లోపలికే ఉన్నాయన్నమాట. ఈ విధంగా మనం లోనకి పెట్టి కుట్టుకున్నప్పుడు మనం రివర్స్ చేసినప్పుడు అవి కరెక్ట్ పొజిషన్లో ఉంటాయన్నమాట. అప్పుడు కుట్లు అనేవి లోనకి వెళ్ళిపోయి మనకు మెయిన్ పార్ట్ మీద స్టిచ్చెస్ అనేవి కనబడవు. చాలామంది తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు అండి ఇవన్నీ కూడాను. అందుకే మీకు మళ్ళీ ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయవలసి వస్తుంది. ఇప్పుడు మనం అటు ఇటు వన్ వన్ స్టిచ్ వేసాము. ఇప్పుడు మొత్తానికి మనం సరిపడే క్లాత్ ఎంత సరిపోయింది అంతా కూడా తెలుస్తుంది మనం ఇలా అటు నుంచి సగం ఇటు నుంచి సగం కుట్టుకుంటే. ఇప్పుడు మీరు ఒకసారి ఆ పైనుంచి క్రింద నుంచి ఇలా కుట్టుకుంటూ మొత్తానికి రండి. కుట్టేటప్పుడు ఒకసారి చేత్తో రఫ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఎక్కడ కూడా మనకి ఈ ఫ్యాబ్రిక్ అనేది లోనికి పోకుండా చూసుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇలా ఫింగర్తో కానీ చేత్తో కానీ రఫ్ చేసుకుంటూ కుట్టుకోండి. ఇక మొత్తానికి అయితే ఒక కంప్లీట్గా ఒక స్టిచ్ అయితే మళ్ళీ వేసేసుకుందాము. ఇక్కడికి మొత్తానికి మనకి రెండు స్టిచెస్ అయితే అవుతాయి. ఈ dress cutting and stitching video full video ఛానల్లో ఉందండి. అలాగే డ్రెస్ నెక్ వేయడము, అలాగే ఇంకా సైడ్ కట్స్ కుట్టుకోవడం, ఇవన్నీ కూడా నేను సపరేట్ సపరేట్గా వీడియోస్ పెట్టాను. అలాగే full video cutting and stitching video కూడా ఛానల్లో పెట్టానండి. ఒకసారి చూడండి. అవి కూడా మీకు నచ్చితే, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఆ వీడియోస్ కూడా చూడండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీకు నన్ను అడగండి, కామెంట్స్లో అడగండి. ఈ వీడియోతో అయితే డ్రెస్ వీడియో అయిపోయినట్టే, ఈ పర్పుల్ కలర్ డ్రెస్. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక frock cutting and stitching video పెడతాను, దానికోసం చూస్తూ ఉండండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ చేయండి.